TV triple nine న్యూస్కి స్వాగతం. ఏలూరు జిల్లా జీలుగుమిల్లి గ్రామంలో ఆదివారం ఉదయం పిచ్చికుక్క దాడిలో గాయపడి తీవ్ర గాయాల పాలైన తొమ్మిది మంది క్షతగాత్రులను పోలవరం ఎమ్మెల్యే చిర్రి బాలరాజు పరామర్శించారు. ఆసుపత్రిలో క్షతగాత్రులు గాయాల పాలై ఉదయం చేరితే వారికి సరైన వైద్యం అందించకుండా ఆసుపత్రి సిబ్బంది నిర్లక్ష్యం వహిస్తున్నట్లు ఎమ్మెల్యే దృష్టికి వచ్చిందని ఆసుపత్రి సిబ్బంది వ్యవహరించిన తీరుపై ఎమ్మెల్యే సీరియస్ అయ్యారు. మరోసారి పునరావృతం కాకుండా ఉన్నతాధికారులతో చర్చిస్తానన్నారు. కుక్కదాడి క్షతగాత్రులకు మెరుగైన వైద్యం అందించాలని ఎమ్మెల్యే ఆదేశించారు.
మిగిలిన వాడు ఫీవర్ కేసెస్
ఇక్కడ క్లీనింగ్ సూపరింటెండెంట్ ఉంటారు సార్. అదే మాట అడిగితే ఈవిడ మేడం గారు అంటారు, ఏంటండి ఉంటారు కంగారు పడకుండా ఇవని ఏదో మాట్లాడుతున్నారు సార్.
కంగారు పడకండి అని చెప్పాను, అంతేగాని నేను ఇంకా ర్యాష్గా ఏం చెప్పలేదు.
ఈవిడ
ఇంకో మేడం గారు వచ్చి, ఇంకో నర్సు గారు వచ్చారండి.
మీరు పేషెంట్ తాలూకు అయితే మాట్లాడండి, మీరు ఎవరు అంటున్నారు, ఎందుకు అలా మాట్లాడుతున్నారు
నేను అలా అనలేదు.
ఇంకో నర్సు గారు వచ్చారు.
అంటే పేషెంట్ వస్తేనే చేస్తారా ట్రీట్మెంట్, ఎవరు వస్తే చేయరా, ఎవరు వస్తే చేయరా?
ఎవరు ఏ పేషెంట్ సార్? మాట్లాడండి ఒకటి, ఏ పేషెంట్ తాలూకా అని అడిగి చెప్తున్నాను. పొద్దు నుంచి ఒక ఇరవై మంది అలా వచ్చి ఉంటారు కదా సార్.
మీరు కరెక్ట్ కాదు మేడం, అలా మాట్లాడకూడదు, తప్పది.
ఒక్క నిమిషం కలెక్టర్ గారు.
సార్ వచ్చారని ఏదో సార్కి ఏదో మాట్లాడకూడదు.
మార్నింగ్ కూడా ప్రతి అందరూ వచ్చారు సార్. ఎవరు అంటే నేను నైన్కి వచ్చాను సార్, నైన్కి ఈ కేసెస్ ఉన్నాయి, వెంటనే అటెండ్ అవ్వాలి.
కలెక్టర్ గారు నమస్కారం అండి.
ఇంటికి వచ్చి నువ్వు అట్టే కూర్చుంటాను, అట్టే కూర్చుంటాను, అట్టే కూర్చుంటే ఆయన చేపట్టుకుని దమ్మున్నారా జ్వరం అంటే
ఉమ్, ఉమ్. ఎవరు పట్టించుకోలేదు ఇప్పటి వరకు?
దిగు అందరూ పొద్దున
అంబులెన్స్ లో దిగేటప్పుడు అంబులెన్స్ దిగేటప్పుడు
ఆ, దిగేటప్పుడు ఆ,
ఒక వాళ్ళు ఉన్నారు అందరు అట్టే కూర్చున్నారు.
ఆ,
అందులో కూర్చుంటే అన్నారు, దిగమ్మా అన్నారు.
ఉమ్,
అంటే దిగలేనయ్యా, వస్తున్నారయ్యా, ఎవరు రాలేదన్నారు. కనపడుతున్నారా అంటే వాళ్ళు వచ్చినాక నువ్వు అట్టే కూర్చోవాలి బాగలేదు
ఉమ్. అంబులెన్స్లో కూర్చోమన్నారంట.
అట్టే కూర్చోమన్నారు.
ఉమ్,
దిగు దిగని కింద మెల్లగా జారి అక్కడ దిగాక అప్పుడు కుప్పాలు చేపట్టుకొని బండి మీద కూర్చోబెట్టి
ఉమ్, ఉమ్, ఉమ్. తీస్- తీసుకొచ్చిన తర్వాత ట్రీట్మెంట్ చేశారా? ఇంజక్షన్స్?
ఒక అరగంట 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 చేశారు.
ఉమ్,
నాకేమో ఏమైంది చెవులు ఇంకా అదే
ఆ,
మా కుక్క కరిచిన దానికి ఇంజెక్షన్ చేశారా నీకు?
చేశారు.
పొద్దుట
పొద్దున్నే పొద్దున్న చేశాను. ఇప్పుడు టీ లేదు, పొద్దున్న టీ లేదు, ఏ చెట్టుకి ఏ చెట్టుకి
ఏంటండి ఇది? ఇది
టీనా?
ఏమీ లేదు. ఇందులో మా అమ్మ ఇప్పుడు వరకు అట్టే ఉంది.
భోజనం కూడా పెట్టలేదు
వీళ్ళు
మంచినీళ్ళు కూడా.
కానీ ఈ రోజు అడ్మిషన్ ఇప్పుడు వస్తే సార్.
నాకు అలా కాదండి, ఇది కరెక్ట్ కాదండి సూపరింటెండెంట్ గారు, ఇది కరెక్ట్ కాదు, ఇది కరెక్ట్ కాదు, ఇది కరెక్ట్ కాదు.
ఫోన్ ఎత్తరు సూపరింటెండెంట్ గారు. ఇప్పుడు మా ఫోన్లు కూడా ఎత్తరు ఆవిడ. ఆ.
నాకు ఇమీడియట్లీగా వాళ్ళు ఏడ్చుకుంటూ ఫోన్ చేస్తాను, ఎక్కడి నుంచి ఎక్కడికో వెళ్ళాను, హడావిడిగా పరిగెత్తుకుంటూ వచ్చాను నేను. ఇంత సీరియస్గా ఉంటే అంత అశ్రద్ధ డాక్టర్స్ అంటే అసలు ఏం చేయాలి?
సార్ వీళ్ళకైతే ట్రీట్మెంట్ మొత్తం అందింది సార్.
ఇది మీరు చేసే అశ్రద్ధ, మీరు చేసే అశ్రద్ధ గవర్నమెంట్ మీద పడద్దే, మీరు చేసే అశ్రద్ధ గవర్నమెంట్ మీద పడద్దే.
సార్ ట్రీట్మెంట్ అయితే మొత్తం అందింది
నేను ఇప్పుడే మినిస్టర్ గారితో మాట్లాడా, యాక్షన్ అయితే చాలా గట్టిగా ఉంటది. మీరు ఇంత సీరియస్ గా జరిగితే
మీరు మొన్న మీరు మొన్న ఫోన్ చేయమన్నారు కదా, నేను చేస్తే ఫోన్ కూడా ఎత్తలే ఆవిడ. సూపరింటెండెంట్ గారు ఎత్తలే, రిపోర్టర్ ఫోన్ చేస్తే కూడా ఆవిడ ఎత్తట్లా. ఆవిడ ఎత్తదు ఫోన్, అసలు ఫోన్ ఎత్తదు ఆవిడ. మీరు ఎవరు చేయాలి? మీరు మొన్న నాతో చేయించారు, ఫోన్ చేశాను చెప్తే అసలు ఇక ఫోన్ ఎత్తలే. మనం ఎవరో పేషెంట్ పంపే మీరు ఎత్తకుండా ఎవరని నేనేం చెప్పను, ఎమ్మెల్యే గారు చెప్తేనే చేసా.
దేని గురించి అండి?
ఎవరు చెప్తే చెప్తారు, సబ్జెక్ట్ ఏం
ఆహా, ఇప్పుడైతే వచ్చిన పద్నాలుగు మందికి
లేదండి, మీరు
జరిగింది?
ట్రీట్మెంట్ అక్కడ
ఫోన్ మీరు ఎత్తాలి
మీరు మా
చేశారు
కదమ్మా, ఫోన్ కూడా ఎత్తరు
కాన్స్టిట్యున్సీ నుంచి మా
సార్.
మీరు.
కాన్స్టిట్యున్సీ నుంచి ఏది వచ్చినా సరే ఇక్కడ ప్రతిదీ కంప్లైంటే. వాళ్ళు ప్రైవేట్ హాస్పిటల్లో జాయిన్ అవుతున్నారు, అది ఎవరికి వస్తుంది? గవర్నమెంట్ మీద పడతా పడదా? మీరు ఎంత అశ్రద్ధగా పని చేస్తున్నారు?
సార్ ఎంత మందిని ట్రీట్మెంట్ చేస్తున్నాం సార్.
ఎక్కడ చేస్తున్నారు? చేస్తే వీళ్ళు ఎందుకు నాకు ఫోన్ చేస్తారు?
ఇప్పుడు వచ్చిన వా వచ్చిన వాళ్ళందరికీ వ్యాక్సిన్ ఇచ్చాం సార్ మేము అందరికి.
మీ కుటుంబ సభ్యులు ఇక్కడే ఉన్నారు కదా.
ఇమ్యూనోగ్లోబులిన్ కూడా ఇచ్చాం మేడం.
ఇమ్యూనోగ్లోబులిన్స్ ఇచ్చాము, ఇంజక్షన్ మామూలుగా ఏఆర్వి ఇస్తారు, మా దగ్గర ఏఆర్వి కాకుండా ఇమ్యూనోగ్లోబులిన్స్ కూడా ఉన్నాయి.
ట్రీట్మెంట్ ఎందుకు జరగలేదండి?
రండి, ట్రీట్మెంట్
అట్లా కాదు మేడం గారు,
ఎక్కడ
అదే మేడం.
పొద్దున పొద్దున ఒక
జరిగింది? ఇప్పుడు
అమ్మ కాదు
అతను
అమ్మా ఒకసారి ఇప్పుడు అమ్మా మీరు సూపరింటెండెంట్ గారే కదా, ఇప్పుడు నేను వచ్చే ముందు గేదె కుట్టినట్టు కుడుతున్నాడు అతను,
చెప్పేది ఈ ఈ అమ్మాయి దీనికి డాగ్ బయట సార్.
ఆయన సార్ కళ్ళ కళ్ళారా చూసారండి సారే,
కంగారు కంగారు కుట్టేసి వెళ్తున్నాడు.
మేం చెప్పడం కాదు మేడం,
మేమేం చెప్పలే, సారే
నేనే
ఆయనే చూశాడు.
చూశారు, కళ్ళారా చూశారు సారే.
చూశాను. ఏంది ఇది? ఏం జరుగుతుంది అసలు?
సార్ సార్ చెప్పేది
మేడం గారు పొద్దున ఒక అతను కుక్క కరిచే వచ్చారు, బ్లడ్ కారిపోతుంది, తుడుచుకోమని కాదు, వాళ్ళు తుడుచుకుంటే
అమ్మా అమ్మ ఒక్క మాట ఒక్క మాట
రసిక అరద్దా? ఇదంతా రక్తాలేనా?
వాళ్ళు తుడుచుకుంటే మీరు
అటేపు అటేపు
సార్.
పట్టుకెళ్తారా?
యాక్చువల్గా డాగ్ బైట్ వాళ్ళకి
రక్తాలా?
ఆయన ఇంటికి వెళ్ళిపోయిండుగా.
సూచన చేయకూడదు సార్.
ఏంటండి
ప్రెషర్ పెట్టి చూసిన తర్వాత
డ్రెస్సింగ్ డ్రెస్సింగ్ పెట్టి వెంటనే ఇమీడియట్ గా సూచరింగ్ చేయకూడదు సార్.
మీరు ఆ కుక్క ఆ కుక్క కాడ కుక్క కాడ సబ్బుతో క్లీన్ చేయాలి.
నర్సింగ్ అపార్ట్మెంట్
సబ్బులు మేము
ఎవరు చేయాలి?
ఇక్కడే ఉన్నాడు.
కొనుక్కొచ్చుకోవాలా?
ఆగరా నువ్వు, ఏముండా
గవర్నమెంట్ హాస్పిటల్ ఉంటే మేము కొనుక్కొచ్చుకోవాలి,
మీరు కొనుక్కొచ్చుకున్నారా?
అత్తమాట మాట్లాడకూడదు నువ్వు, అత్తమాట ఎందుకు మాట్లాడు?
మేమే కొనుక్కొచ్చుకున్నాం సార్ సబ్బులు.
ఏంటంటే అది
ఎందుకమ్మా అలా?
అయిపోయింది నువ్వు చెప్పింది, నువ్వు మాట్లాడకూడదు.
మాకే కొనుక్కొచ్చింది.
మీరే కొనుక్కొచ్చారా?
నేను తీసుకెళ్ళానా?
ఆ, ఏంది ఇది?
మరి
కాదమ్మా, ఉన్నాయి కదా సోప్స్.
ఎవరు కడుక్కో ఎవరు కడగాలి?
చేసుకోమని చెప్ ఇది నా నోటీస్లో లేకుండా సార్, నేను వాష్ చేసుకోమని చెప్పాను.
కొనుక్కొచ్చుకొని కడుక్కోమన్నారు, ఎవరి సాయం వాళ్ళే కడుక్కోమన్నారు సార్.
ఎవరు కడగాలి వాటిని?
సోప్ గురించి నేను
సార్ సార్
గాయాలను ఎవరు కడగాలి?
అసలు నా నోటీస్లోకి రాలేదు మేడం.
సోపులు కాదు సార్, మన దగ్గర ట్యాప్ ప్రత్యేకంగా డాగ్ బైట్ వాడు
అసలు మనిషిని సీరియస్గా ఉన్న మనిషినే అందులో నుంచి కిందకి దింపలేదు కదా, ట్రీట్మెంట్ ఎలా చేస్తారు మీరు?
సార్.
మేము ఎలా నమ్మాలి?
పద్నాలుగు పద్నాలుగు మంది వచ్చిన వాళ్ళు ఒకరికొకళ్ళే ట్రీట్మెంట్
మేము ఎలా నమ్మాలి?
కాలు ఇరుగుంది మేడం గారు, ఆవిడ స్టాండ్ మేము పట్టుకొని ఎక్కేస్తాం, అంబులెన్స్ అయినా ఆటోలైనా మేము పట్టుకొని ఎక్కేస్తాం ఆవిడ.
ఇచ్చుకుంటూ ఉన్నారు.
మరి అసలు అంబులెన్స్ లో దిగేటప్పుడు మీకు సాయం చేయాలిగా, చెప్పిందిగా నేను దిగలేను, మేము ఎవరు ఆవిడలో రాలేదు, అంబులెన్స్ ఖాళీ లేదు, మీరు వెనక రండి అన్నారు.
చెయ్యాలమ్మా, కానీ ఎవరు ఆన్సర్ చెప్పారు? మా ఎంప్లాయీస్ అయితే అలాంటి ఆన్సర్ చెప్తుండరు.
మరి పేషెంట్ ఒక మనిషి రావాలా? మేము ఎక్కనీ లేదు.
అంబులెన్స్ ఖాళీ అమ్మ
పేషెంట్స్ ఎక్కువ మంది ఉన్నారు madam.
అక్కడ కదా అమ్మా, అది ఇక్కడ కాదు కదా.
Same dog bite one not five kgs ఒక ఆవిడ బ్రెత్లెస్నెస్ తోటి.
మధ్యలో మళ్ళీ.
పోలవరం నియోజకవర్గం ఎమ్మెల్యే గారు. ఏమ్మా పొద్దున వచ్చారు, వాళ్ళు కట్లు ఇప్పుడు కడుతున్నారేంటి? వాళ్ళు పొద్దున మరి కనీసం వాళ్ళకి క్లీన్ చేయాలి కదా, వాళ్ళకి ఏమీ ఆవిడ పట్టి తెలియదు వాళ్ళకి.
చూడగా డాక్టర్ కూడా లేరట. డాక్టర్ ఏం మరి ఎవరు రాలేదంటే?
డాక్టర్ గారు ఎక్కడున్నారు మీరు? ఎమ్మెల్యే గారు వచ్చారండి, రండి. ఎక్కడున్నారు మీరు? ఆరు గంటలకంటమ్మా. ఒకసారి మీరు లైన్లో ఉండండి ఒకసారి. సార్ హాస్పిటల్ సూపరింటెండెంట్
సూపరింటెండెంట్ గారు పొద్దున్న జీలిగిమిల్లి నుంచి కుక్క కుక్క కరిచిన వాళ్ళు తొమ్మిది మంది వచ్చారు. ఎక్కడ ఇచ్చారండి? ఎక్కడ ఇచ్చారు? ఎక్కడ ఇచ్చారు? పొద్దున్న పొద్దున్న ఎనిమిది గంటలకి పొద్దున్న ఎనిమిది గంటలకి ఇక్కడ జాయిన్ అయితే ఇప్పుడు వరకు ట్రీట్మెంట్ జరగలేదు. ఏం జరుగు అలా కాదండి, నేను ఇప్పుడు మాట్లాడతా, కలెక్టర్ గారితో మాట్లాడతా. ఎక్కడే ఉన్నాను నేను, హాస్పిటల్ దగ్గర ఉన్నాను, రండి. కలెక్టర్ గారికి మెసేజ్ పెట్టి మాట్లాడతా.
సార్ మార్నింగ్ వచ్చారు సార్, వ్యాక్సిన్ కూడా ఏంటి సార్?
ఎక్కడ వేసారండి? ఇప్పుడు వీళ్ళు చెప్తున్నారు కదా.
డ్రెస్సింగ్ కూడా తీసుకోలేదు సార్ వీళ్ళు. డ్రెస్సింగ్ కూడా తీసుకోలేదు కనీసం. డ్రెస్సింగ్ రూమ్ లో డ్రెస్సింగ్ తీసుకోలేదు సార్ వీళ్ళు.
ఇప్పుడు నేను ఫోన్ లో మాట్లాడట్లేదు కదా, డైరెక్ట్ వీళ్ళ దగ్గరికి వచ్చాను, వీళ్ళే మాట్లాడుతున్నారు.
ఇంజక్షన్ వేసాం కదా, కింద ఎంతసేపు ఉన్నారు? చాలాసేపు
అమ్మా మీరు ఎంతమంది వచ్చారు? ఎంతమంది ఉన్నారు ఇక్కడ? చిన్న మాట, మీరు ఎంతమంది వచ్చారు? ఎంతమంది ఉన్నారమ్మా?
మార్నింగ్ వచ్చినప్పుడు కూడా చాలా కేర్ఫుల్గా ఉన్నారు. మార్నింగ్ వచ్చినప్పుడు చాలా కేర్ఫుల్గా ఉన్నారు. ఏమన్నారు? వన్ not eight వెళ్తుంది తప్ప రాదన్నారు. అన్నారా లేదా? మరి అలాంటప్పుడు వచ్చినప్పుడు కేర్ఫుల్ ఎందుకు తీసుకోరు మీరు?
డాగ్ బయటికి కుట్లు వేయకూడదండి. ఫస్ట్ అంతా ప్రెషర్ సిక్స్ అవర్స్ పాటు ప్రెషర్ ట్రీట్మెంట్ అయిపోయింది సార్.
ట్రీట్మెంట్ చేయాలి కదా మీరు.
పేషెంట్స్
అయిన తర్వాత కదా సార్ పైన వేసింది, వాటర్ వేసింది సార్.
ఎక్కడ చేశారు? ఇప్పుడు కంగారు కంగారు మీడియా అంతా ఇక్కడే ఉంది కదా.
కాదు సార్,
మీడియా మీడియా ఉందా ఇక్కడ?
మీడియా పొద్దున కూడా
ఏంటమ్మా ఏం చేస్తారు చెప్పండి.
రాగానే కాసేపు అందరినీ మొత్తాన్ని కూర్చోబెట్టారు. ఆరు ఒకరు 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 ఒక్కొక్కరు పావేసి గంట అరవై గంట అట్లా లేట్ చేసుకుంటా ఇంజక్షన్ చేశారు.
అందరిది
మేము ఏదన్నా
మీరు వినమ్మా, మేము విన్నాం. కలెక్టర్ గారు కలపాలి మీరు త్వరగా.
ఎస్ సార్, ఎస్ సార్, అదే చేస్తున్నాను.
మేము ఏదన్నా అడిగితే కంగారేటమ్మా, ఆగండి నుంచోండి, మరి అది కొద్దిగా అదే కొద్దిగా చచ్చిపోతారు.
నా నా ఊరు నా ఊరు మీరు పొద్దున్న పొద్దున్న నాకు తొమ్మిది పదింటికి తెలిసింది. తెలిసిన తర్వాత నేను విన్నామ్మా మీ మాటలను. పది గంటలు తెలిసిన తర్వాత ఇప్పటి వరకు నాకు ఫోన్ చేసి ఏడుస్తున్నారు వీళ్ళు.
సార్ ఎందుకు సార్ ఇది
ట్రీట్మెంట్ చేయకోకుండా ఏం చేస్తున్నారు మీరు?
చూడండి సార్, ఇన్ని ఇంజెక్షన్స్ వేసాం సార్ మేము. ఈ ఇంజెక్షన్
ఇవన్నీ చేశారమ్మా మీకు?
పొద్దున మీకు గా- అమ్మ, ఇంజెక్షన్ వేసామా?
ఇప్పుడు మాత్రానికి
గాయానికి కూడా ఇంజెక్షన్ వేసామా?
మాత్రానికి కుట్లు మా పిల్లలు వచ్చాక అప్పుడు మాత్రం చేస్తున్నారు.
అక్కమ్మ అమ్మ, నేను పొద్దున కూడా చెప్పాను, వెంటనే అది వైరస్ కదా, వెంటనే వేయకూడదు.
అది కాదు.
ఈరోజు ఉదయం తొమ్మిది గంటల పది గంటల మధ్యలో జీలుగుమిల్లిలో పిచ్చి కుక్క ఒక తొమ్మిది మంది మీద దాడి చేసి ఘోరంగా కరిచిందనేటువంటి వార్త నేను విన్నాను. వెంటనే వాళ్ళని మెరుగైన వైద్య సదుపాయం కోసం జంగారెడ్డిగూడెం హాస్పిటల్లో జాయిన్ చేయడం జరిగింది ఆ కుటుంబ సభ్యులందరూ కూడా. కానీ పొద్దుటి నుంచి ఇప్పుడు నాలుగున్నర కావస్తుంది, ఇప్పటి వరకు కూడా ఈ హాస్పిటల్లో ఉన్నటువంటి అధికారులు ఎవరు కూడా స్పందించలేదనేది బాధితులు నాకు పదే పదే ఫోన్ చేసి చెప్పడం జరిగింది. నేను ఇమ్మీడియట్లీగా ఈ హాస్పిటల్కి వచ్చి ఇక్కడ ఉన్నటువంటి పేషెంట్స్ కానీ వాళ్ళ కుటుంబ సభ్యులు కానీ అడిగితే పొద్దుటి నుంచి ఇప్పటి వరకు కానీ కనీసం ట్రీట్మెంట్ కూడా జరగలేదని అనేసి ఏ ఎవరు కూడా వచ్చి స్పందించలేదనేటువంటి మాటలు మాట్లాడుతున్నారు. ఇమ్మీడియట్లీగా నేను మినిస్టర్ గారితో మాట్లాడడం జరిగింది. ఎవరైతే ఇక్కడ అశ్రద్ధగా పనిచేస్తున్నటువంటి డాక్టర్స్ మీద ఇమ్మీడియట్లీగా చర్యలు అయితే తీసుకోవడం జరుగుతుంది. అలాగే ఈరోజు ఎంతటి ఏదైతే కుక్కలు ఈ విధంగా దాడి చేసి వీళ్ళు ఇక్కడ చాలా ఇబ్బంది పడే పరిస్థితి ఏర్పడితే కనీసం ఇక్కడ ఉన్నటువంటి స్టాఫ్ ఎవరు కూడా స్పందించలేదని వాళ్ళ కుటుంబ సభ్యులు చెప్తున్నారు. ఇమీడియట్లీగా ఎవరైతే ఇంత అశ్రద్ధగా ఉన్నటువంటి డాక్టర్స్ కానీ నర్సు కానీ ఇమీడియట్లీగా యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. అలాగే రేపు మళ్ళొకసారి ఇలాంటివి తప్పు జరగకోకుండా మళ్ళొకసారి అప్రమత్తంగా ఉండే విధంగా మేము ఇక్కడ ఉన్నటువంటి స్టాఫ్స్ని అప్రమత్తం చేయడం జరుగుతుంది. వీళ్ళు మెరుగైన వైద్యం కోసం ఇప్పుడు సూపరింటెండెంట్ గారు కూడా వస్తున్నారు, వాళ్ళతో మాట్లాడడం జరుగుతుంది.